అమ్మగారికి ఎనమండుగురు సంతానం, ఒక అక్క, ఏడుగురు అన్నదమ్ములు. చిన్నప్పుడు ఒకడు చనిపోయాడంట చిన్నప్పుడే. ఆరుగురు అన్నదమ్ములు, ఒక అక్క. అందరికన్నా లాస్ట్ నేనే, అందరికన్నా లాస్ట్ నేనే. మరి మంచి హైందవ కుటుంబంలో, సాంప్రదాయమైన కుటుంబంలో, గొల్లలు మహారాజు కుటుంబంలో జన్మించిన నేను ఒక దుర్మార్గుడుగా, ఒక కిల్లర్గా, విశాఖపట్నంలో పెద్ద రౌడీ షీటర్గా ఎలా ఎదిగిపోయాను అని మీకు చెప్పాలి. నాడు దుర్గా మల్లికార్జునరావు అలియాస్ మల్లిబాబు, నేడు Brother shailesh Paul. నా గతం చెప్పాలి, ఇప్పుడున్న నా జీవితం కూడా మీకు చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను. అయితే నన్ను రక్షించుకున్న దేవుడు నేను సాక్ష్యం ద్వారా, వాక్యం ద్వారా వెళ్తాను. అయితే అయ్యగారు వాక్యం కూడా చెప్పమన్నారు కనుక నేనైతే బైబిల్ అయితే ఓపెన్ చేయను. ప్రతి ఒక్కరు కూడా చక్కగా కొన్ని మాటలు మాత్రం బైబిల్ చదివిన వారు కొంచెం మైక్ పెట్టుకోండి. నాకు రెండోసారి చదవకంట ఒక మైక్ పెట్టుకుంటే కొన్ని రిఫరెన్స్ కూడా చెప్తుంటాను. నాకు చదివిక ఈ వాక్యం చెప్పాక నేను సాక్ష్యంలోకి వెళ్తాను. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. మామూలుగా చదివిన వాళ్ళు ఉన్నారా? ఒకటి పెట్టాను సార్, రెండు రెఫరెన్స్ చెప్తాను, తగిమాది వాళ్ళు రాసేసుకున్నారు. బైబిల్ తీయండమ్మా. అయితే ఈరోజు దేవుని బిడ్డలుగా బ్రతుకుతున్న మన జీవితాల్లో ఒక లక్షణం ఉండాలి. ఏంటి లక్షణం అంటే, దేవుడికి ఒక లక్షణం ఉంది, భక్తులకు కూడా అదే లక్షణం ఉందంట. హల్లెలూయా. దేవుడు పరిశుద్ధుడు, తన బిడ్డలు కూడా పరిశుద్ధంగా జీవించమని దేవుడి కోరిక. పాపులుగా ఉన్న మనల్ని దేవుడు రక్షించుకున్నాడు. నీ బ్రతికిన దినములన్నీ మనుషుల మీద ఆధారపడితే ప్రయోజనం లేదు. నువ్వెవరి మీద ఆధారపడాలి? దేవుడి మీద ఆధారపడాలి. దేవుడు చెప్తున్నాడు, చెవిగలవాడు వినుగా కానీ మత్తయి పద మరి పదమూడు తొమ్మిది చెప్తుంది. ఒక మంచి భక్తుని నేను మీకు పరిచయం చేసి ఓ పది నిమిషాలు వాక్యం చెప్పి, వాక్యము సాక్ష్యము నేను ముందుకు వెళ్తాను కనుక చక్కగా ఓపికతో ప్రతి ఒక్కరూ వినండి. ఈ పాపిష్టి బ్రతుకుని దేవుడు ఎలా మార్చాడు అన్నది మీరు ప్రతి ఒక్కరూ సాక్ష్యం పంచుకోవాలి. దేవుడికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దానియేలు గ్రంథంలో ఆరో అధ్యాయంలో మూడు నాలుగు వచనాలు ఒకసారి చదువుకుంటే,
ఈ దానియేలు అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడై ప్రధానులలోను అధిపతులతోను ప్రఖ్యాతనొంది ఉండెను గనుక రాజ్యమంతటి మీద అతన్ని నియమింపవలెనని రాజు ఉద్దేశించెను.
ఈ దానియేలు అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడై ప్రధానులను అధిపతులతోనూ గనుక రాజ్యమంతటి మీద అతనిని నియమింపవలనని రాజు ఉద్దేశించెను.
అందుకు ఆ ప్రధానులు అధిపతులను రాజ్యపాలన విషయములో దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవలెనని ఉండి తగిన హేతువు కనిపెట్టుచుండిరి.
అందుక ప్రధానులు అధిపతులను దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవలనని ఉండి తగిన హేతువు కనిపెట్టారు. దేవుడు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దానియేలులో ఒక లక్షణం ఉంది. ఏంటి అంటే బుద్ధి గలవాడిగా ఉన్నాడు, మంచి నమ్మకస్తుడిగా ఉన్నాడు. ఈరోజు మనకి మన జీవితాల్లో కూడా ఎలా ఉన్నాం అనేది కావాలి. మన కుటుంబంలో ఇదిగో నా భార్య దగ్గర నేను మంచిగా ఉన్నాను, నా భర్త దగ్గర మంచిగా ఉన్నాను, నా పిల్లలు కూడా నన్ను చూసి భక్తురాలు అనుకుంటున్నారా అనుకుంటున్నారా భక్తుడు అనుకుంటున్నారా, నా పిల్లలు కూడా దేవుడి మార్గంలో నడుస్తున్నారా అని ఒకసారి మనం పరీక్షించుకుంటే కుటుంబాలన్నీ వెలిగింపబడతాయి. మనం అనుకోకపోతే నువ్వు ఒక్కదానివి రక్షించబడితే ప్రయోజనం లేదు. నీ కుటుంబంలో పిల్లలందరూ కూడా రక్షించబడాలి. కుటుంబం అంతా ఎలా ఉండాలంట? నేనును నా ఇంటి వారుము యెహోవాను సేవించదము. నూట ఇరవై ఎనిమిదో కీర్తన ఆశీర్వాదాలతో నింపబడాలి ప్రతి కుటుంబం కూడా. నీవు ఫలించాలి, నీ భార్య ఫలించాలి, నీ పిల్లలు ఫలించాలి, నీకు మేలు జరగాలి, నీ ఇంట్లో శాంతం ఉండాలి, సమాధానం ఉండాలి, దేవుడి మందిరంలో నాటబని వారుగా ఉండాలి, ముసలికాలం పచ్చగా ఉండాలి. దేవుడికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరి దానియేలు గారు ఎవరి మీద ఆనుకొని ఉన్నారు అంటే ఒక కుట్ర పన్నారు. నేను చెప్పేస్తూ ఉంటాను, చదువుకోండి. ఆరో అధ్యాయం పూర్తిగా చదువుకోండి మీరు. దేవుడికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అయితే చాలా మంచివాడిగా ఉన్నాడు, చాలా మంచివాడిగా ఉన్నాడు. మంచివాడి మీదకి ఏమొస్తున్నాయండి? నిందలు, కుట్రలు, అవమానాలు, బాధలు, శ్రమలు వచ్చాయి. కానీ దానియేలు గారు ఎవరి మీద ఆనుకున్నారు అంటే సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు నిజమైన దేవుడి మీద ఆనుకున్నాడు. హల్లెలూయా. మనుషుల్ని బ్రతిమాలుకుంటే ప్రయోజనం లేదు. చూడండి, కళ్ళ ముందు మరణం ఎదురవుతుంది. ఆయన చంపేస్తారని తెలుసు, సింహాల గృహంలో వేసేస్తారని తెలుసు. కానీ ఏ మనుషుల్ని బతిమాలలేదు ఆయన, ఏ మనుషుల్ని బ్రతిమాలలేదు. ఆయనకు ఒక లక్షణం ఏముందంటే దేవుణ్ణి బ్రతిమాలుకున్న జీవితం ఉంది ఆయనకు. దేవుడికి స్తోత్రం చెప్పండి.
అందుకే ముందుగా కీర్తనలో యాభై ఐదు ఇరవై రెండులో ఏముందంటే, నీ భారం నా మీద వెయ్యి అన్నాడు దేవుడు. స్తోత్రం చెప్పాడు. నువ్వు ఎప్పుడైతే నీ భారం ఆయన మీద వేస్తావో నువ్వు కదిలించబడవు. దానియేలు గారు భారం ఎవరి మీద వేశారు అంటే మనుషుల మీద వేయలేదు, దేవుడు కాస్త చూస్తున్నాడు. ఇంకొక రెఫరెన్స్ మీకు చదివిస్తాను, ఇంకో రెండు రెఫరెన్స్. దేవుడికి స్తోత్రం చెప్పండి. ఈరోజు మీరు ఇక్కడ, రేపు దైవ సేవకులు వస్తున్నారు, మంచి దైవ సేవకులు ఎల్లుండి కూడా వస్తున్నారు. ఈ మూడు దినములు కూడా మీరు వాక్యం వినండి. వాక్యంలో ఏంటి నాతో మాట్లాడా దేవుడు? నేను నా బ్రతుకు ఇంతేనా? ఎన్నిసార్లు సభలు పెట్టినా నా బ్రతుకు ఇంతేనా? నీరు గారిపోతుందా? ఒక భక్తురాల్లాగా ఉన్నాను కానీ కానుకలు వేస్తున్నాను కానీ నేను దేవుడికి నచ్చుతానా అని నువ్వు అనుకోకపోతే ఈ మూడు రోజుల మీటింగ్లో నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళలేవు. ఈ మీటింగ్స్ చాలా ఖర్చు పెట్టి అయినా ఉదయం నుండి చూస్తున్నాను ఎండలో అయ్యగారు, నిజంగా అయ్యగారు నన్ను రమ్మంటారా కూడా అన్నాను. ఎండలో పాపం యవనస్తులతో పాటు కొంతమంది యవనస్తులతో అయ్యగారు.